ఇండియా మొత్తానికి సరిపోయే వెరైటీలు మొత్తాన్ని రీసెర్చ్ చేసి దాంట్లో సెలెక్ట్ అయిన హైబ్రిడ్స్ ని ఇక్కడ వేసామండి. అంటే నార్త్ లో పోయే, ఈ సౌత్ లో పోయే ఇతిల్లో తింటారు కాబట్టి వాళ్ళకి ఇటువంటి వెరైటీ కావాలి, జ్యూసీ వెరైటీ వద్దు వాళ్ళకండి. నూట పది ఎకరాలు
అదే రాధాకిషోర్ గారు నేను వచ్చినప్పుడు ఇక్కడ లేదు, అక్కడే
అండి.
అని అంటారు.
అది అది కూడా
ఇప్పుడు టమాటా ఎన్ని ఎకరాల్లో ఉంది?
టమాటా ఒక ఇరవై ఎకరాలు ఉందండి.
గ్రౌండ్ వాటర్ ఉంది.
గ్రౌండ్ వాటర్ ఉందండి.
టమాటా ఎన్ని ఎకరాలు ఉంది?
ఒక ఇరవై ఎకరాలు ఉందండి.
ఇరవై ఎకరాలు.
అంటే పూర్తిగా రీసెర్చ్ ఏనండి అంతా. అంటే రకరకాల దేశంలో రకరకాల ఏరియా వాళ్ళకి సరిపోయే వెరైటీలు అనేది.
పంటకి కాదు, ఓన్లీ సీడ్
అంటే సీడ్ కూడా తీయమండి దీని నుంచి, రీసెర్చ్ అంతే.
రీసెర్చ్.
అంటే ఏ ఏ వెరైటీ బాగుంటది, దాని షెల్ఫ్ లైఫ్ ఎంత, ఎన్ని రోజులు కాస్తుంది, దాని చెట్టు లక్షణం ఎట్లా ఉంటది.
వెరైటీ బాగుంటుంది.
ప్రసాద్ గారు
ఈ హైబ్రిడ్ మొత్తం ఏ చెట్టు చూసినా అంతే అండి.
ఇటురావే పెద్ద మనిషి.
కాదు కాదు, ఇంకా ముందు ఉన్నాయండి మంచి.
మొఖాలు ఏముంటది, టమాటాలు తీయమంటే
మాట్లాడారు నెంబర్ పంపించి లొకేషన్
మా ముఖం ఎప్పుడు చూసేదే. అసలే మోకం కూడా చేయలేదు. బ్యూటిఫుల్.
లొకేషన్ పంపించారు.
ఏమా
ఆ తర్వాత రైట్ చేనుకి.
వాళ్ళు ప్రూవ్ చేసుకున్న తర్వాత
ముందుకెళ్దాం.
ఇప్పుడు వరంగల్ చపాతాల్లో కొంచెం చిన్న సైజ్ తయారు చేసామండి.
ఇది
చపాతా కొద్దిగా మరీ ఎక్కువ అవుతుంది, ఎక్కువ
ఏం చూసుకోవాలండి? ఇది కూడా వైరస్ అటాక్ అయింది దీనికి కూడా.
అంటే వైరస్ అటాక్ అయింది.
కాకపోతే అంత
అంటే వీటిల్లో అదే అండి, మూడు వేల రకాలలో ఒక మూడు వందల రకాల టాలరెంట్ వెరైటీస్ ఉంటాయి. అట్లే ఒక టూ ఫిఫ్టీ వెరైటీ టాలరెంట్ రకాలు ఉంటాయి. అవి మనం ముందే తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఈ రకం ఉంది అనుకోండి, ఇది వైరస్ లేదు, ఇది ఉంటే ఇది రిజెక్ట్ చేస్తాము, ఇది ఫార్వర్డ్ చేసుకుంటాం.
అది పూర్తిగా పర్పుల్ కలర్ అండి, ఎండిన తర్వాత ఎరుపే ఉంటది.
ఇది వైల్డ్ జీన్స్ లో ఇట్లాంటి రకాల వైరస్ తక్కువ వస్తుందని చెప్పి ఆ జీన్స్ దీంట్లో పెట్టాము.
ఆ మధ్య ఇప్పుడు ఎల్లో వచ్చినాయిగా,
ఆ ఎల్లో కూడా ఉన్నాయండి.
ఇప్పుడు
అటు ఎత్తుకున్న ఎందుకు చెట్లు?
కొన్ని రకాలు బలం తక్కువ భూముల్లో ఎత్తు వచ్చేటట్టు తయారు చేద్దామని చెప్పి ఎత్తు వెరైటీ.
ఇప్పుడు ఈ వెరైటీ ఎన్ని క్వింటాలు పండుతుంది రైతు?
నలభై నలభై ఐదు వచ్చేవాళ్ళు ఉన్నారండి చాలా మంది.
ఇది కొంచెం లావు రకాలు.
చెప్పండి కొద్దిగా వెనక్కి పదండి మీరు. టమాటాలు చూడటానికి వచ్చాం కానీ మేము చూడటానికి ఇంకా వెనక్కి వెళ్ళాలి. ఇంకా అన్ని కనపడాలి కదా మాకు. చెప్పండి.
ఇవి భారతదేశంలో ఉన్న రకరకాల ఏరియాలకు సరిపోయే హైబ్రిడ్స్ అన్ని బ్రీడ్ చేయడం ఇక్కడ మా ఉద్దేశం అండి.
ఇది మిర్చి
ఇప్పుడు ఆ మిర్చి అండి, అంటే హైయెస్ట్ పంజెన్సీ ఉంటుందండి. అంటే ఇది ఇండస్ట్రీ కోసం బాగా ఉపయోగపడుతుంది.
నాటా?
ఆ ఘాటు దీన్ని మెడిసిన్స్ లో ఇట్లా వాడతారండి. ఇప్పుడు ఈ మిర్చి కూడా ఎంత కారం అంటే మామూలు తేజ మిర్చిలో ఎనభై వేల యూనిట్ల కారం ఉంటే దీంట్లో పది లక్షల యూనిట్ల కారం ఉంటుంది. ఎనభై వేలు ఎక్కడ తేజ మిర్చి వామో తేజ మిర్చి అంటాం, అటువంటి దీంట్లో పది లక్షల యూనిట్ల కారం ఉంటుందండి.
ఇదే
ఇది కూడా
అది కారం తక్కువ ఉంటుందండి, అది వేరే ఫ్లేవర్ కంప్లీట్ గా. మిర్చి తీయగా ఉంటుంది,
ఇప్పుడు మన ఇది టమాటా మిర్చి అని చెప్పేసి మొన్న మార్కెట్ లో మీకు హిందూలో అది పెట్టాను కదండి. ఇది నలభై వేల రూపాయలు మార్కెట్ లో ఇప్పుడు పడుతుందండి. క్వింటా నలభై వేలు పడుతుంది. ఇది ఎకరానికి ఇరవై క్వింటాలు వస్తుంది దిగుబడి. ఎకరానికి వరంగల్ ఏరియాలో వేస్తారు.
వరంగల్ ఏరియాలో
చెప్
ఇది ఊరగాయకి బాగుంటుందా?
బ్రహ్మాండంగా ఉంటుందండి.
రంగు బాగా.
ఇప్పుడు తాడేపల్లి గూడెం ఈ ఏరియాలో కూడా నాటు వెరైటీ వేస్తారు కదండి, వాళ్ళకి నాలుగైదు క్వింటాలే వస్తుంది. ఇది వచ్చేసరికి ఇరవై క్వింటాలు దిగుబడి వస్తుందండి.
ఓకే,
ఇప్పుడు ఈ టమాటా కూడా ఇది కోసిన తర్వాత twenty five days thirty days బయట ఉంచినా సరే చెప్పు చెదరకుండా ఉండే tomato varieties, high shelf life ఉండే వెరైటీస్.
very good.
అంటే ఇప్పుడు మదనపల్లి నుంచి బంగ్లాదేశ్ వెళ్తాయి, మదనపల్లి నుంచి పాకిస్తాన్ వెళ్తాయి, మదనపల్లి నుంచి కలకత్తా వెళ్తాయి. అంటే వాళ్ళకి షెల్ఫ్ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్, నిల్వ సామర్థ్యం చాలా ఇంపార్టెంట్. అంటే ఇదివరకు రోజుల్లో టమాటా అంటే మూడు నెలలే పండేది, ఇవాళ సంవత్సరం మొత్తం పండుతుంది. ప్లస్ ఎక్కడ అన్ని సీజన్లలో
మొన్న ఒక కంపెనీ వాళ్ళు ఒకళ్ళు వచ్చారు. ఆ బ్యాగ్ లో పెడితే చాలా రోజులు దీని ఒరిజినాలిటీ ఉంటుంది. బ్యాగ్ బ్యాగే
మరి ఈ వెరైటీ ఆ బ్యాగ్ అట్లాంటి దాంట్లో పెడితే ఇంకా టూ మంత్స్ దాకా ఉంది.
ఇంకా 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 ఎక్కువ ఉంటుంది.
ఇవ్వండి చూడండి ఇది గల.
ఆ కూరలకు ఎక్కువ ఉపయోగం అనుకోండి. అది వీటికి కూడా అటువంటి దొరికినాయి అనుకోండి.
అవును
ఇప్పుడు లోకల్ గా అంటే ఇది మీరు రీసెర్చ్ చేశారు, రైతులు వేసుకున్నారనుకోండి, వీటిని ఏసీ వెహికల్స్ ఏర్పాటు చేసుకొని ఆడు ఖమ్మం తీసుకెళ్లాలన్నా, విజయవాడ తీసుకెళ్లాలన్నా, వరంగల్ తీసుకెళ్లాలన్నా రెండు మూడు రోజులు మార్కెటింగ్ లేకపోయినా కూడా ఇదే ఒరిజినాలిటీ ఉండేటట్టుగా వెహికల్స్ తోటే ప్రమోట్ చేసుకోవచ్చు.
చేసుకో.
అంటే మనం ఏం చేస్తున్నాం అంటే ప్రస్తుతం వాస్తవ పరిస్థితులు వెహికల్స్ అవన్నీ లేవు కదా, వెహికల్స్ పెడితే కూడా టమాటా కాస్ట్ పెరుగుతుంది. ఎందుకంటే వెహికల్స్
కాదు ఇటు తీసుకెళ్ళి అమ్ముకోవటానికి.
అవును
ఇప్పుడు మార్కెట్ నాన్నగారు అన్నట్టు ఎక్కడో సెంటర్ లో బాగా రేట్ ఉంది అనుకోండి, అక్కడికి వెళ్ళాలంటే టూ డేస్ పట్టుద్ది అనుకోండి. ఆ మెటీరియల్ ఒరిజినాలిటీ పోకుండా ఇదే షైనింగ్ ఉండేటట్టుగా వెహికల్ ఏర్పాటు చేసుకుంటున్నాడు కుర్రోడు. ఇక్కడ ఎంతో కొంత మార్కెట్ చేసుకుంటాడు, అక్కడికి వెళ్ళి అమ్ముకుంటాడు. అట్లా ఎగ్జాక్ట్లీ మార్కెట్ చూసుకుంటాం రోజు.
ఇక్కడ ఒకవేళ రేట్ తక్కువ ఉంది, ఇంకో చోట రేట్ ఎక్కువ ఉన్నా సరే.
ఏముంది ఇవాళ అరచేతిలోనే కదా ఉంది.
అవును
ఎక్కడ మార్కెట్ బాగుందో చూసుకొని అక్కడికి వెళ్ళిపోతాడు ఆ కుర్రోడు.
అవును ఇప్పుడు
అట్లా నేను అనేది అటువంటి వెహికల్స్ ని లేదు పంట పండిస్తారు. ఇప్పుడు మీరు ఎత్తనం ఇచ్చే తర్వాత పంట పండిస్తారు.
దీన్ని వాల్యూ యాడెడ్ గా వేరే ప్రొడక్ట్స్ ఏం చేయొచ్చా?
అవును
టమాటా జ్యూస్ చేయొచ్చా? టమాటా మిక్సింగ్ చేయొచ్చా? దీన్ని ఏ దేశం ఉంటది, ఏ దేశానికి ఇది అవసరం, నార్త్ లోకి ఎక్కడికి వెళ్తది? మనం టమాటాలే తీసుకెళ్లకుండా టమాటా ప్రోడక్ట్లు తీసుకెళ్తాం.
అవును
దానివల్ల కుర్రోడు రైతు ఒకడు బాగా పంట వచ్చింది అనుకోండి, ఆ యూనిట్ పెట్టుకుంటాడు ఆ ఏరియాలో, దాన్ని బై ప్రొడక్ట్స్ చేస్తాడు.
అవును అవును అవును
ఏది మార్కెట్లో డిమాండ్ ఉంటే ఆ ప్రొడక్ట్ తయారు చేస్తాడు టమాటాతో. టమాటా కాయ చెడిపోకూడదు.
అవును
నా కోరిక ఏంటంటే రైతు చేలో రైతు చేలో పండిన పంట నష్టపోకూడదు.
అవును అవును
ఒకవేళ ఏదో రాళ్ళ వర్షమో లేకపోతే పడుద్ది, ఎమ్మటే మార్కెట్ డల్ అయిపోద్ది. అప్పుడు దీన్ని ప్రిజర్వ్ చేసేది ఏంటి?
అవును
ప్రిజర్వ్ చేయకపోతే దీంతో ఏమేమి వస్తువులు తయారు చేయొచ్చు? జామ, బోమ, గీమ ఇవి ఉంటాయి కదా మీకు అట్లా.
అవును
అట్లా చేసుకునే దానికి ఆ యూనిట్లకి లోన్ ఇప్పియాలి.
అవును
మన కుర్రోళ్ళని చదువుకున్న వాళ్ళు ఆ యూనిట్లు పెట్టుకోవాలి.
అవును
పెట్టుకుంటే రైతు నష్టపోకుండా ఉంటాడు, రైతు వల్ల ఆ కుర్రోడికి కూడా లైఫ్ వస్తుంది.
అవును.
అది
ఇప్పుడు బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ ఉందండి, వాళ్ళది అగ్రికల్చర్ డివిజన్ ఉందండి. వాళ్ళు షెల్ఫ్ లైఫ్ని పెంచడం ఎట్లా అనే దాని మీద మంచి రీసెర్చ్ చేస్తున్నారు బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు. తర్వాత Indian Institute of Food Technology అని మైసూర్లో ఉందండి. ఆ Indian Institute of Food Technology and Bhabha Atomic Research Centre తోటి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ లో వర్క్ చేసుకుంటే ఎన్నో మిరకిల్స్ చేయొచ్చు అండి. చాలా సింపుల్ టెక్నిక్స్ తోటి షెల్ఫ్ లైఫ్ ని ఎంతో పెంచుకోవచ్చు అంటండి.
ఇప్పుడు ఎన్హెచ్ఆర్సి ఉంది కదా, West Godavari National Institute Horticulture Research, అది అడిగారు వస్తున్నారు మన జిల్లాకి డైరెక్టర్ వాళ్ళు.
అవును అవును అవునండి
ఈ కూడా హార్టికల్చర్ కిందకి వస్తాయా?
అవునండి అవును అవునండి
మిర్చి, టమాటా. మరి ఒక రోజు ఇక్కడ పిలిపించండి డైరెక్టర్,
అవును అవునండి
పిలిపించి చూపించి మనం చేసేది ఎక్స్పోజ్ అవ్వాలి.
అవును
ఇట్లా రవి సీడ్స్ నేషనల్ వైడ్ గా they are creating so many varieties. This is the yielding, this is the income.
అవును అవును
మేము ఇంతమంది రైతుల్ని ఈ స్థితికి తీసుకురాగలిగాం. నాకు తెలిసి రోజు యూట్యూబ్ లో మీ వాళ్ళు వస్తూనే ఉన్నాయి, వరంగల్లో అటు ఇటు ఎక్కడెక్కడో.
అవును అవును
మేము మాకు రవి సీడ్స్ ఇచ్చారు, మాకు ఇన్ని క్వింటాల్ అయింది, దీనికి ఎదురు లేదు తగురు లేదు అంటాడు. మీరు చెప్పిస్తున్నారు, ఆయన చెప్తున్నారు, నాకు తెలియదు. That is good అనమాట. మనోళ్ళకి తెలవాలి కదా.
అవును
ఇప్పుడు పక్కనే ఉంది, వాడు మొక్కజొన్న వేసుకుంటూ గాలి వచ్చింది పడిపోద్ది, గింజ కాకముందే. అదే ఇది వేసుకోండు, దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, మీరు నిలబడేటట్టు చేసుకున్నారు, ఇన్కమ్ వచ్చింది, ఆ రైతు బాగుపడితే అందరం వేసుకుంటాం.
అవును.
That is
ఇప్పుడు బంజారా అనే వెరైటీ ఉందండి మంది. ఎంత వరస్ట్ కేసులో ఇంత ఇంత మిర్చి బాగా గడ్డు పరిస్థితుల్లో కూడా ముప్పై క్వింటాలు పాతిక ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చిందండి. లాస్ట్ ఇయర్ నా మీద పోరాడి మరి నల్లమిల్లి వెంకటేశ్వరరావు గారు విత్తనం ఇప్పించారు. అసలు ఇక కొన్నిసార్లు కంప్లైంట్ కూడా నా మీద, బట్ ఫార్మర్స్ are very.
మనం ఒక తక్కువ మనకు వెరైటీ ఇచ్చామండి. అసలు కొంతమంది ఆర్గానిక్ గా పండించి కూడా పదిహేను.
నాది ఆర్గానిక్ కింద లెక్క, ఎరువు తోలే మల్చింగ్ వేసి పెట్టా, నేనేం చేయలే. నువ్వేం ఎలక్షన్ పోమంటే అడిగిపోయా నేను.
ఇది బ్యాడిగి రకం, బళ్ళారి ఏరియాలో బాగా డిమాండ్ ఉన్న వెరైటీ అండి.
వాజేడు అదే రవి గారు వాజేడు.
ఏమండి వాజేడు కన్నా ఇంకోండి ఇది ఎల్లో మిర్చి.
అసలు కారం లేని మిర్చి సార్
ఇది బళ్ళారి ఏరియా బాగా, బళ్ళారి కన్నా
ఈ ఈ కనపడాలంటుంది. రైతు సోదరులకి, ముఖ్యంగా రవి గారికి ధన్యవాదాలు. ఆయన గారు నిజంగా ఐఏఎస్కి వెళ్ళాల్సినోడు గ్రూప్ వన్ యూపీఎస్సి కూడా ఆపేసుకొని ప్రిలిమినరీ రాసి, ఆ నాన్నగారికి నలభై ఐదు ఎకరాల భూమి ఉండేది ఇక్కడ. ఆ నాన్నగారు ఎప్పుడు మేము ఇక్కడికి వచ్చినప్పుడల్లా టీ పోసేవాడు, భోజనం పెట్టేవాడు. ఆ కుటుంబం నుంచి రైతు బిడ్డగా ఆయన ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా కూరగాయల విత్తనాలు, ముఖ్యంగా మిర్చి మూడు వేల రకాలు రీసెర్చ్ చేసి రాష్ట్ర రైతాంగానికి, దేశ రైతాంగానికి ఇస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు టమాటా సుమారు మూడు వందల రకాలు, నాలుగు వందల యాభై రకాలు ఆయన ఫీల్డ్లో, ఆయన ఫామ్లో రీసెర్చ్ చేసి దేశ రైతాంగానికి ఇస్తున్నారు.
నాలుగు వందల యాభై ఎకరాలు.
ఏ రాష్ట్రానికి ఏ భూమికి ఏ విత్తనం అవసరమో, ఏ విత్తనం ఉపయోగపడుతుందో ఆ విత్తనం ద్వారా రైతులు నిలబడాలనే ఉద్దేశంతో ఇన్ని వేల విత్తనాలు ఆయన రీసెర్చ్ చేసి సొంతంగా కొడుకు ఆయన కష్టపడి భారతదేశ రైతాంగానికి ఈరోజు సహకరించడం ఆయన యొక్క చిత్తశుద్ధికి, ఆయన పట్టుదలకి, ఆయన కృషికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆయన అభినందిస్తూ, భవిష్యత్తులో ఆ రైతులు పండించినటువంటి ఆ పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలకు కావాల్సినటువంటి స్టోరేజ్ కానీ, ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, మార్కెటింగ్ కానీ అవి కూడా అన్వేషించే బాధ్యత అధికార యంత్రాంగం, అదేవిధంగా ప్రైవేట్ కంపెనీల్ని ఏ ప్రాంతంలో ఏ ప్రాసెసింగ్ సెంటర్ ఏ పంటకు ఉపయోగమో అవి తయారు చేస్తేనే రైతు ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల, ఈ మార్కెటింగ్ ఒడిదుడుకుల వల్ల నిలబడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మారినటువంటి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఈ విత్తనాలు తయారు చేస్తున్నటువంటి రవి గారికి, వారి బాబుకి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన కృషికి నేనేదన్నా చేయగలిగితే ప్రభుత్వ పక్షాన తప్పకుండా ఆయనకి సహకరించడంతో పాటు, ఆయనకి సహకరించడం అంటే నా దేశ రైతాంగానికి సహకరించడం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి సహకరించడం, వాళ్ళ యొక్క ఆర్థిక పురోభివృద్ధికి తోడ్పడేటటువంటి రవి గారి కృషిని అభినందిస్తున్నాం. Thank you.
తర్వాత ఇంకా మీ మీ మీరున్న సందర్భంగా ఒకటి అనౌన్స్ చేస్తున్నానండి. పెట్టుబడి తీసే రైతుకి ఎన్టీఆర్ రైతు మిత్ర అవార్డ్స్ అని చెప్పేసి ఫస్ట్ ప్రైజ్ కింద ఒక మూడు లక్షల రూపాయలు, సెకండ్ ప్రైజ్ కింద ఒక రెండు లక్షల రూపాయలు, థర్డ్ ప్రైజ్ కింద ఒక లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం మంత్రి గారి చేతుల మీదుగా ఒక మంచి ఉత్తమ రైతు, తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి తీసే రైతుకి మా కంపెనీ తరఫున ఇస్తానని మంత్రి గారికి హామీ ఇస్తున్నానండి.
Agriculture officer.